ప్రాంతం నుంచి పదే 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 జీవి ఆంజనేయులు ఒక మాట మాట్లాడుతూ ఇంకెవరూ లేరా పిసి అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ తప్ప అని ఉన్నాడు నేను గారిని అడుగుతా ఉన్నా ఏమయా వైఎస్ఆర్ సిపి ఎంపీని తెచ్చుకున్నారు టీడీపీలో మనిషి లేడా అని అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలు వైసీపీలో ఎంపీని తీసుకొచ్చి మీరు పోటీ చేయించుకున్నారే మీ పార్టీలో ఇంకెవడు లేడా అనంత్ కుమార్ యాదవ్ మాత్రం పొగలి నుంచి వస్తే మాత్రం బీసీలు ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే కాదు కూడదని పార్టీ మారిన వ్యక్తికి మాత్రం బీసీలు ఓట్లు కానీ ఒక బీసీ అభ్యర్థికి మాత్రం ఓట్లు వేయకూడదని మాట్లాడుతున్నాం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా కాబట్టి జీవి ఆంజనేయ గారిని అడుగుతా ఉన్నానన్నా గుంటూరులో గల్లా జయదేవు ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు మీ పార్టీలో మాత్రం చిత్తూరు నుంచి వచ్చి గుంటూరులో పోటీ చేయొచ్చు అది సబమే కానీ ఒక బీసీ అభ్యర్థి మాత్రం నెల్లూరు నుంచి ఇక్కడ పోటీ చేస్తే మాత్రం అది మీకు కరెక్ట్ కాదు మీ లోకేష్ మంగళగిరే చిత్తూరు ఏ చిత్తూరు నుంచి వచ్చి మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు చిత్తూరులో పోటీ చేయొచ్చుగా అంటే మీకు ఒక న్యాయం నల్లి కుమార్ యాదవ్ ఒక న్యాయ జీవియా అడుగుతున్నా ఏ అనిల్ కుమార్ యాదవ్ అంటే తడుస్తుందా అని తడుస్తుందా అభ్యర్థిగా వర్షా మాటకు వస్తే మా గ్యాస్ కొన్ని కొన్ని దగ్గర నా సామాజిక వర్గమే ఒక గ్రామంలో మొత్తం ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళే కొన్ని కారణాల వల్ల వాళ్ళ ఏ కారణాల వల్ల తెలియదు అక్కడక్కడ గొడవలు జరుగుతూ మాట మాకు నేను పల్నాడుకు వచ్చి కేవలం రెండు నెలలు అయింది ఈ రెండు నెలల్లో ఎక్కడైనా ఒక గ్రామంలో ఎనిమిది మందిలో వెయ్యి మందిలో యాదవులు ఉంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే అనిల్ కుమార్ యాదవ్ వచ్చిన తర్వాత గొడవలు జరుగుతున్నాయంటే కొట్టుకుంటున్నారని మాట్లాడుతావా నువ్వు నేను ఒకటి అడుగుతా అన్న అంటే నెల రోజుల్లో వచ్చిన తర్వాత నేను యాదవులు యాదవలు కొట్టుకోమని నేను చెప్పానా నేను చెప్పానా అని అడుగుతా ఉన్నా కనీసం నాకున్న దాంట్లో ఐదు గ్రామాలు కూడా తిరగలేని పరిస్థితి ఐదు వందల గ్రామాలు ఉంటే ప్రతి గ్రామానికి తిరుగుతూ ఉన్నాను ఖచ్చితంగా చెప్తా ఉన్నా జీవి ఆంజనేయులు గారు నేను ఖచ్చితంగా కూడా ఈ పార్లమెంట్ నుంచి ఎంపీ అవుతా తప్పకుండా కూడా తప్పకుండా చరిత్ర రాస్తాను ఎస్సీ సోదరులకు ఎస్సీ సోదరులకు ఎస్సీ సోదరులు అండగా కూడా ఉంటాను కానీ ఒక కలుగుతా ఉన్న రెచ్చగొట్టే పని రెచ్చగొట్టే పని మానుకో అబద్ధాలు చెప్పే పని మానుకో ఎవరు ఎవరు నిన్న ఇదే మాట్లాడుతున్నా జీవియాడుతున్నా నీ సొంత గ్రామంలో నీ సొంత గ్రామంలో వైఎస్ఆర్ సిపి జెండా పట్టుకొని నా నామినేషన్కి రావాలనుకుంటే ఆ పిల్లో మీరు తలకాయ పగలు కొట్టి ఈ రోజు గుంటూరు హాస్పిటల్లో ఉన్నాడు కదా నా బీసీ బిడ్డ దానికి సమాధానం ఉన్నా గ్రామంలో అది దానికి సమాధానాలు లేవు ఆ గ్రామంలో మీకు వ్యతిరేకం ఎవరు మీ మీద కొట్లాడుతుంది ఎవరు మీ మీద పోరాడుతుంది ఎవరు బీసీ సోదరులు కాదా కాదా అని అడుగుతా ఉన్నా కాబట్టి రాజకీయంగా మాట్లాడుకుందాం పార్టీ గురించి మాట్లాడుకుందాం రెండు నెలలైతే నేను వచ్చి అప్పుడే నా సవరంగా నా మీద నా సవరంగా ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన ఏదో అర్థం ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఈ రోజు మీకు బలం ఉండొచ్చు మీ గ్రామాలలో కొంతమంది పెత్తందారులు మీరు మా వాళ్ళని తాగొచ్చు ఇక్కడ నుంచి చెప్తా ఉన్నా జూన్ నాలుగు తర్వాత ఖచ్చితంగా ఆ బిడ్డ మీద చేయాల్సిన వాడు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటాడని చెప్తా ఉన్నా ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తూ ఉంటాడు నా మా జెండా పట్టుకున్న వాళ్ళ మీద మా కోసం అభిమానులు ఇచ్చిన వాళ్ళ మీద కానీ ఎవరైనా కానీ వస్తే ఊరుకునే వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ రాజు అని మాత్రం తెలియజేస్తాను కాబట్టి ఇప్పుడున్న గ్రామంలో అందరినీ అడుగుతూ ఉన్నానన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్